అక్షయ తృతీయకే కౌంట్ డౌన్ ప్రారంభం కాగా కొండెక్కిన బంగారం రేట్లతో వ్యాపారం డల్గా సాగుతుందనే అంచనాలు ఉన్నాయి. గత ఏడాదితో పోల్చితే బంగారం ధర దాదాపు తొంభై శాతం పెరగటమే ఇందుకు కారణం. ఓవైపు సెంటిమెంట్, మరోవైపు కేక పుట్టిస్తున్న ఆర్నమెంట్ గోల్డ్ రేట్ ఎంచుకోవటం కష్టమే అయినా అక్షయ తృతీయ రోజు మాత్రం గ్రామైన బంగారం కొనాల్సిందే అనేవారు ఉన్నారు. ఏంటా ప్రత్యేకత అంటారా? Watch the story.
బంగారం కొండెక్కింది. అక్షయ తృతీయ కళ తప్పింది. హిందూ క్యాలెండర్ని ఫాలో అయ్యేవారు అక్షయ తృతీయను శుభదినాల్లో ఒకటిగా చూస్తారు. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే మూడో రోజుని అక్షయ తృతీయగా, అక్షతీజ్, అక్తిగా పిలుస్తూ ఉంటారు. ఈ రోజున శుభం కలగాలంటే ఓ గ్రామైనా సువర్ణాన్ని కొనుగోలు చేయాలని కొందరు సెంటిమెంట్గా పెట్టుకుంటారు. అక్షయ అంటే క్షయం లేనిది, నాశనం కానిదని అర్థం. పురాణాల ప్రకారం అక్షయ తృతీయ రోజునే పరశురాముడు జన్మించాడని, వేదవ్యాసుడు వినాయకునికి మహాభారతం చెప్పడం ప్రారంభించారని చెప్తూ ఉంటారు. ఇలాంటి సెంటిమెంట్ ఉంది కాబట్టే అక్షయ తృతీయ కోసం జ్యువెలరీ షాపులు కూడా తమ తమ ఆఫర్లతో కస్టమర్లను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే గత ఏడాదితో పోల్చితే బంగారం రేటు దాదాపు తొంభై శాతం పెరిగింది. అప్పట్లో బంగారం పది గ్రాముల ధర అరవై ఆరు వేల ఆరు వందల తొంభై పలికింది. ఇప్పుడేమో లక్ష రూపాయలను దాటి కాస్త వెనక్కి వచ్చి అలుపు తీర్చుకుంటోంది. తొంభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయల దగ్గర మంగళవారం పది గ్రాముల రేటు ఉండగా ఈ రేటులో ఎంత సెంటిమెంట్ ఉన్నా సేల్స్ మాత్రం డల్గా ఉన్నాయనే చెప్పాలి. అందుకే ఈసారి బంగారం విక్రయాల కంటే డైమండ్ ఆభరణాల ప్రకటనలే మనం ఎక్కువ గమనించవచ్చు. మనకేమో కనీసం ఓ పది గ్రాములైనా లేనిదే ఓ గోల్డ్ ఆర్నమెంట్ రాదు. ఓ గొలుసో ఉంగరమో కావాలంటే కనీసం పది గ్రాములు ఉండాల్సిందే. మరి రేటేమో మేకింగ్ ఛార్జీలు వ్యాట్లతో కలిపితే లక్ష దాటుతుంది. ఈ కొండెక్కిన రేట్ల ప్రభావం అమ్మకాలపై ఖచ్చితంగా పడుతోంది. దాన్ని అధిగమించేందుకే బంగారం షాపులు ఫ్లాట్ డిస్కౌంట్లు, అరగ్రామ్ గోల్డ్ కాయిన్ ఫ్రీ లాంటి ఆఫర్లతో తిప్పలు పడుతున్నారు. కొన్ని చోట్ల మేకింగ్ ఛార్జీలు కేవలం రూపాయే అనే యాడ్స్ కూడా చూసే ఉంటారు. కొంతమంది రేట్ ప్రొటెక్షన్ ప్లాన్ అంటూ స్పాట్ రేటులో పది నుంచి ఇరవై శాతం కట్టి ఆ తర్వాత మిగిలిన డబ్బు కట్టే పద్ధతులకు కూడా మళ్లుతున్నారు. ఏది ఎలా ఉన్నా గత ఏడాదితో పోల్చితే అక్షయ తృతీయ అమ్మకాలపై పెరిగిన ధర ప్రభావం ఉంటుందనే చెప్పాలి.